చైతన్య, గురజాల నియోజకవర్గం, సుమన్ టీవీ రిపోర్టర్. ఈ రోజు మనం ఉన్న దాచేపల్లి ప్రధానమైన నాగులేరు నది ఒడ్డున. ఈ నాగులేరు నది వినుకొండ మండలం నాయకురాల కనుమల నల్లమల అడవుల్లో పుట్టి కొన్ని తరాల క్రితం అక్కడ పుట్టి అదే విధంగా కొన్ని తరాల నుంచి అక్కడి నుంచి ఆ కారంపూడి నుంచిగా కారంపూడి 32 కిలోమీటర్ల మాచర్ల ఉత్తర దిశగా ప్రయాణిస్తూ గురజాల దాచేపల్లి మీదుగా ఈ నాగులేరు నది రామపురం కృష్ణా నది ఒడ్డులో నాగులేరు నది కొన్ని తరాలుగా 2800 ఎకరాలకు తాగునీరు సాగునీరు అందిస్తూ ఈ నదికి గతంలో చాలా చరిత్ర ఉంది. గతంలో యలమరాజులు పలమరాజులు అనే ఇద్దరు సోదరులు నా కారంపూడి ఈ నది ఒడ్డున యుద్ధాలు చేసి ఈ నదిలో రక్తం ఏరులై పారిందని చెప్పేసి గత చరిత్రలో కూడా చెప్తా ఉన్నాయి. అయినప్పటికీ ఈ నది కారంపూడి, మాచర్ల, గురజాల, దాచేపల్లి నుంచి కృష్ణానది రామపురం తంగడ ఆ మధ్యలో కలుస్తుంది. ఈ నదిని ఇప్పుడు ఉన్న ప్రస్తుత అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ డంపింగ్ యార్డ్ గా మార్చారు. ఈ నదిలో అదే విధంగా వ్యర్థ పదార్థాలు, కొబ్బరి బొండాలు, వ్యర్థాలు, ఊర్లో నుంచి వచ్చే డ్రైనేజీలు కానీ అన్ని కానీ ఈ నదిలోనే కలుస్తున్నాయి. ఇది ఒకప్పుడు మంచినీరు తాగునీరుగా ఉపయోగించేవారు ఈ నదిని. ఇప్పుడు ఒక మురికి కాలువలాగా ఉపయోగిస్తున్నారు. ప్రజలు కూడా ఎంతో వాపొందుతున్నారు. పెద్దలు ఇదయా ఈ గతంలో ఈ నదిని మేము తాగునీటికి సాగునీటికి ఎంతో ఉపయోగపడేది. అయా ఈ గతంలో ఈ నీరే మేము తాగాము, ఇదే నీరుతో మేము వ్యవసాయం చేసుకున్నాము, ఈ నీళ్ళే మాకు భూగర్భ జలాలు ఇంకిపోకుండా ఉపయోగపడింది అని చెప్పేసి పెద్దలు చెప్తా ఉన్నారు. ఇప్పుడైనా అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని ప్రజలు కూడా మీరు మేలుకొని ఈ నదిని ప్రక్షాళన చేయాలి అని చెప్పేసి పెద్దలు అడుగుతున్నారు. అయ్యా మీరు చెప్పాలి, అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని ఇప్పుడైనా ఈ నదికి పూర్వ వైభోగం తేవాలి. ఎందుకనంటే గతంలో చరిత్రలు చెప్పుకోవడం కాదు, ఈ ముందు ముందు తరాలకి ఈ నదిని తాగునీరుగా ఇదే విధంగా గతంలో ఎలా ఉందో ఆ రకంగానే తీసుకురావాలి. ఇప్పటికైనా అధికారులు మేలుకొని డంపింగ్ యార్డుగా కాకుండా ఈ డంపింగ్ అదే చెత్త వ్యర్థాలు ఇక ఈ కాలువలో వేయకుండా ఈ నాగులేరు జీవనదిలో కాకుండా వేరే చోటకు మార్చుకొని అధికారులు ఇప్పటికైనా మేలుకోవాలి. ప్రజాప్రతినిధులు కూడా గతంలో కొంతమంది హామీలు ఇచ్చున్నారు, దీన్ని మేము వాక్ ట్రాక్ వేస్తాము అది ఇది అని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా దీనికి పూర్వ వైభోగం ఒక సుందరీకరణ చేసి ప్రజలు దీన్ని ఒక జీవనదిలాగా మళ్ళీ యథాస్థితిగా చూడాలనుకుంటున్నారు. కొంతమంది పెద్దలు కూడా మనతో ఉన్నారు, మాట్లాడతారు.
బత్తుల వెంకయ్య అండి, దాచేపల్లి నగర పంచాయతీ నారాయణపురం చెందిన వ్యక్తిని. మన దాచేపల్లిలో నాగులేరు చాలా ప్రశస్తమైంది. గతంలో దీన్ని తాగునీరు కూడా తాగేవాళ్ళు. ఇప్పుడు విపరీతంగా కలుషితం అయిపోతుంది. ఈ కలుషితమైన నీళ్లు, డ్రైనేజ్ వాటర్ ఇందులో కలుస్తుంది, కొబ్బరి బొండాలు, వ్యర్థాలు అన్ని ఇందులో కలుస్తున్నాయి. గతంలో ఒకసారి ఈ విధంగానే మరి వేసవి కాలం కావటం వల్ల బోరింగ్ లోకి డ్రైనేజ్ వాటర్ ఇంక్లూడ్ అయిపోయి మనిషి షాపేటలో ఒక మనిషి కూడా చనిపోయాడు. అప్పుడు ఈ నాగులేరుని ప్రక్షాళన చేస్తామని అందరూ అధికారులు అందరూ చెప్పి ఉన్నారు. కానీ అలాంటి సంఘటన ఏమి జరగలేదు. మళ్ళీ అలాంటి విషయాలు పునరావృతం కాకముందే మరి నగర పంచాయతీ అధికారులు, కమిషనర్ గారు వీళ్ళందరూ దీని మీద చర్యలు తీసుకొని ఆ నాగిలేరు పరిసర ప్రాంతాల్లో కొబ్బరి బొండాలు, వ్యర్థాలు వేయకుండా నిరోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ప్రాంతంలో మళ్ళీ మురుగునీరు కూడా ఈ నాగిలేట్లోనే కలుషితం కాకుండా చూడాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా స్పందించి అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని ఈ నాగిలేటిని పరిశుద్ధం చేయాలని కోరుకుంటున్నాం.